ఈరోజు revanth reddy గారి 56 సంవత్సరాలు ముగించుకొని 57వ సంవత్సరానికి అడుగుపెడుతున్నటువంటి మన ప్రియతమ నాయకులు, పాలమూరు ముద్దుబిడ్డ, మనందరూ ఆశాజ్యోతి, మన ముఖ్యమంత్రి గారి 57వ వసంతానికి అడుగుపెడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అందరూ ముందుగా మా ముందున్న చిన్నారులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాపాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారి జన్మదినానికి వచ్చినటువంటి ముఖ్యులకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 7వ వార్డు మెంబర్ అయినటువంటి అబ్దుల్ గారిని తన అమూల్యమైన సందేశాన్ని
సీనియర్ నాయకులు మరియు జూనియర్ నాయకులు, యువకులు, మహిళా సంఘాల నాయకులు మరి మహిళా సంఘాల సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఊర్లో 54 64 ఇండ్లు వచ్చినాయి. ఆ ఇళ్ళకు అందరికీ మామూలుగా మొత్తం బిల్లులు పడ్డట్లే, కొంతమందికి మాత్రమే కొన్ని రావాలి. అదేవిధంగా రుణమాఫీ కూడా జరిగింది, ఇంకొంతమందికి మిగిలింది, కానీ ఒక 75% అయితే జరిగిపోయింది.
తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినాక ఎన్నో పథకాలను ప్రజలకు అందించడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఇంకా ముందు ముందు ఈ ప్రజలకు ఎన్నెన్నో పథకాలను అందించి ఇంకా ముందుకు ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుకున్నాను. అదేవిధంగా revanth reddy గారికి మనమందరం కూడా అండదండలు ఉండాలని కోరుకుంటూ జై జై revanth reddy, జై జై revanth reddy, నీవంటే మేముంటామన్నా, నీ మాటంటే మాకు వేదమన్నా. జై జై revanth reddy, జై జై revanth reddy. పల్లె పల్లె తిరిగి ప్రజల బాధలు తెలుసుకోవాలన్నా. జై జై revanth reddy, జై జై revanth reddy.